అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ప్రజా పాలనను అందించేది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమేనని రామగుండం 11వ division corporator Peddelli Tejaswini, youth Congress state secretary Peddelli Prakash అన్నారు. నగర మేయర్ డాక్టర్ అనిల్ కుమార్, తహసీల్దార్ కుమారస్వామితో కలిసి శుక్రవారం 11వ డివిజన్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అర్జీదారుల నుండి దరఖాస్తులు స్వీకరించారు. అనంతరం కార్పొరేటర్ తేజస్విని ప్రకాష్ మాట్లాడుతూ, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి అభయహస్తం హామీల అమలు కోసం ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు చెప్పారు. అర్హులందరికీ పెన్షన్లు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం, ఇందిరమ్మ ఇండ్లు, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ వినియోగం, రైతు భరోసా లాంటి సంక్షేమ పథకాలను అమలు పరిచేలా ప్రణాళికలను సిద్ధం చేసినట్లు వివరించారు. అర్హులందరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగపరచుకోవాలని సూచించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారి పర్యవేక్షణలో ఈరోజు 11వ డివిజన్లో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన తహసీల్దార్ గారు, అదేవిధంగా మున్సిపల్ అధికారులు అందరూ కూడా విచ్చేయడం జరిగింది. మేము డివిజన్లో ఉన్న పేద ప్రజలందరికీ కూడా నిన్ననే చెప్పడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి మీరు రేపు ఉదయం ఇక్కడికి రావాలి, దరఖాస్తు ఫారంలు కూడా ఇక్కడే ఇచ్చి మీకు రాసిచ్చి దరఖాస్తు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉదయం నుండి ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మరి సంక్షేమ పథకాల కొరకు ఇక్కడికి విచ్చేస్తున్నారు. ప్రజలందరూ కూడా మహిళలకు చేయూత కానివ్వండి, ఇంటింటికి గృహజ్యోతి ద్వారా 200 యూనిట్లు కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, యువ వికాసం కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, ఇలాంటి 6 గ్యారంటీ పథకాలను మరి ప్రజలకు చేరవేయాలని ఒక మంచి ఉద్దేశంతో మేమే ఉదయం ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్స్, ఆయాలతోటి, మరి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోటి మరి ఫామ్స్ వాళ్ళకు స్వయంగా ప్రజలను మేము రిసీవ్ చేసుకొని వారికి నింపి ఆ దరఖాస్తులను వెంట ఆధార్ కార్డు, రేషన్ కార్డు జతపరిచి, ఫోటో జతపరిచి మేమే సంబంధిత అధికారులకు ఇస్తున్నాం. ప్రజలందరికీ కూడా మేము గైడెన్స్ చేస్తూ మరి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి కార్పొరేటర్గా మేము అందరు కూడా సహాయాన్ని అందిస్తూ ఇక్కడ దరఖాస్తులు చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాట తప్పకుండా ఈ యొక్క అర్హులైన ప్రతి పేదవారికి కూడా సంక్షేమ పథకాలను అందిస్తామని చెప్పి మేము భరోసా ఇస్తున్నాం.
కాగా కార్పొరేటర్ తేజస్వి ప్రకాష్ ప్రజలకు స్వయంగా దరఖాస్తులు నింపి సహకరించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, మున్సిపల్ సిబ్బందితో పాటు anganwadi teachers, ASHA workers, division Congress నాయకులు పాల్గొన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని 15వ division corporator Shankar Naik, MRO Kumaraswamy పేర్కొన్నారు. శుక్రవారం ఐడింగ్లైన్ కాలనీలోని సిఆర్ క్లబ్లో 6 గ్యారంటీల ప్రజాపాలన ప్రారంభించి మాట్లాడారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి వివరాలను రాస్తూ అలాగే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ జత చేసి అట్టి కాగితాలను అందజేయాలని తెలిపారు. ఇట్టి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాలను అందుకోవాలని సూచించారు. కాగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడంతో పాటు ప్రజలకు గుర్తుండిపోయే పథకాలను తీసుకురావడం జరుగుతుందని తెలిపారు. ఒక్కరోజే కాకుండా వచ్చే 6వ తేదీ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలియజేశారు.
మన రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో ఇవాళ కొత్తగా మనకు ప్రజాపాలనలో సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారం బస్సులది ఫ్రీ బస్సు ప్రయాణం మొదలైంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీది కూడా 10 లక్షలది కూడా స్టార్ట్ చేశారు. ఈరోజు మనకు ఇంకా తక్కిన స్కీమ్స్ ఏదైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో అందులో మనకు ఇవాళ గృహలక్ష్మిది అయితేనేమి, మన ఇందిరమ్మ ఇల్లు దాని కొరకు ఇక రక ఈ ఫంక్షన్లు అన్నిటి కూడా ప్రోగ్రాంలు అయ్యి ఈరోజు దరఖాస్తు పెట్టుకునడానికి మన 15వ డివిజన్లో ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన ఎవ్వరు కూడా తప్పిపోకుండా అందరికి కూడా ఓపిక కొద్ది దరఖాస్తులు పెట్టుకుంటే మన ఎంఆర్ఓ గారు ఉన్నారు ఇక్కడనే, ఎమ్మెల్యే గారు కూడా మన దగ్గరలోనే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబానికి మనకు అందేటట్టు ఈ ఫలాలు అందేటట్టు 2500 మహిళలకు అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, అదేవిధంగా ఏ రకమైన ఆ 6 గ్యారంటీలల్లా అన్నింటినీ కూడా అమలు చేయడానికి మన ప్రభుత్వం ముందుండి నడిపిస్తూ ఉన్నది. ఇవాళ పక్కనే మన శ్రీధర్ బాబు గారి యొక్క ఆదేశాలు, అదేవిధంగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మన ఎమ్మెల్యే రామగుండం వారి యొక్క ఆదేశాల మేరకు మన 15వ డివిజన్లో ఇవాళ ప్రోగ్రాం.